America నలభై ఏడవ అధ్యక్షుడిగా donald trump ప్రమాణ స్వీకారం చేసి రెండోసారి ఆ పదవి చేపట్టారు. రెండు వేల పదిహేడు జనవరి ఇరవైన ఆయన తొలిసారి అధ్యక్షుడయ్యారు. తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలైన ఆయన నాలుగేళ్ల విరామం తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మరోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. అమెరికాలో ఇలా నాలుగేళ్ల అధికారానికి దూరమై తిరిగి అధ్యక్షుడైన రికార్డు గతంలో గ్రోవర్ క్లీవ్ ల్యాండ్ పేరిట ఉండేది. ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఐదులో తొలిసారి america అధ్యక్షుడయ్యారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయి తిరిగి పద్దెనిమిది వందల తొంభై మూడులో మళ్లీ గెలిచారు. ట్రంప్ కూడా ఇప్పుడు ఆయన సరసన చేరారు. ట్రంప్ స్వభావానికి తగ్గట్టుగానే ప్రమాణ స్వీకారాన్ని రాజు పునరాగమనంలా అట్టహాసంగా జరిపేందుకు, కార్యక్రమానికి మరిన్ని రంగులద్దేందుకు టెక్ కంపెనీలు లక్షల డాలర్లు విరాళాలిచ్చారు. జాయింట్ కాంగ్రెషనల్ కమిటీ జేసీసీఐసి నిర్వహించే ఈ ప్రమాణ స్వీకార వేడుకల సాంప్రదాయం రెండు వందల ఏళ్ల నాటిది. పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో న్యూయార్క్ నగరంలో జార్జ్ వాషింగ్టన్ పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇది కొనసాగుతుంది. ట్రంప్ వేడుకలకు హాజరైన వారి జాబితాలో ప్రపంచంలోని అతిపెద్ద నాయకులు, మిత్రులతో పాటు శత్రువులు, స్నేహితులు, బద్ధ విరోధులుగా పేర్కొనే మిశ్రమ సమూహం ఉంది. అధ్యక్ష కార్యాలయం అధికారికంగా అతిథుల జాబితాను విడుదల చేయకపోయినా జాబితా గురించి చాలా ఊహాగానాలు చక్కర్లు కొట్టాయి. ట్రంప్ గత పాలనలో బద్ధ విరోధి అయిన చైనా అధ్యక్షుడు షీ jinping ఆహ్వానించడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. మిత్ర దేశాలైనా ప్రత్యర్థులైనా అన్ని దేశాలతో మంచి సంబంధాలు కలిగి ఉండాలనే అధ్యక్షుడి ఆకాంక్షను ఇది ప్రతిబింబిస్తుంది అని ట్రంప్ ప్రతినిధి కోరోలిన్ లెవిట్ పేర్కొన్నారు. అయితే దానికి విరుద్ధంగా ట్రంప్ గతంలో క్లోజ్ ఫ్రెండ్ అని సంబోధించిన భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ వేడుకలో కనిపించలేదు. దీంతో ట్రంప్ తన శత్రువును పిలిచి స్నేహితుడిని ఎందుకు విస్మరించారు అనే ప్రశ్న వినిపిస్తుంది. ప్రత్యర్థులతో వ్యక్తిగత దౌత్యంపై ట్రంప్ విశ్వాసాన్ని ఇది ప్రతిబింబిస్తుందని రాజకీయవేత్తలు అంటున్నారు. కాకపోతే గతంలో జరిగిన విషయాలు అందుకు విరుద్ధంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఉత్తర కొరియా కిమ్ జోంగ్ ఉన్ విషయంలో ట్రంప్ ఆర్భాటంగా చేసిన కొన్ని ప్రయత్నాలు పెద్దగా ఫలించలేదని అన్నారు. భాగస్వామ్యం పరంగా అమెరికాకు jinping చాలా కీలకమైన నేత అని కొందరు అంటున్నారు. ఎందుకంటే చైనాతో వాణిజ్య సంబంధాలు పూర్తిగా వదులుకోవడం అమెరికాకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. అదే భారత్తో పూర్తిగా సంబంధాలు వదులుకోవాల్సి వస్తే ప్రధానంగా జనరిక్ మందులు, వజ్రాల రంగంలో వాణిజ్య సంబంధాలు దెబ్బతింటాయని అంటున్నారు. ఈ రెండు రంగాల్లోనూ భారత్ తన విదేశీ మారక నిల్వల కోసం america నుంచి వచ్చే ఆదాయంపైనే ఎక్కువగా ఆధారపడి ఉందని చెబుతున్నారు. america అధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవానికి ఆహ్వానించాల్సిన అతిథుల జాబితాను రూపొందించే బాధ్యత joint congressional committee Trump transition టీంపై ఉంటుంది. వారు దౌత్య, వ్యూహాత్మక, ఆర్థిక భాగస్వామ్యపరమైన అంశాలను దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. జాబితాలో మోదీ పేరు ఉందా లేదా అనేది అంత కీలకం కాదని కొందరు విశ్లేషకులు వాదిస్తున్నారు. ఈ విషయాన్ని అతిగా విశ్లేషించవలసిన అవసరం లేదని నిపుణులు అంటున్నారు. ఈ ఏడాది చివర్లో జరగనున్న క్వాడ్ సమ్మిట్ సందర్భంగా మోదీ, ట్రంప్ భేటీ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. మోదీని ఆహ్వానించకపోవడాన్ని అంత పెద్దది చేసి చూడకూడదని అంటున్నారు. jinping మినహా ఎవరిని ప్రత్యేకంగా ఆహ్వానించలేదు. త్వరలోనే మోదీ, ట్రంప్ కలిసే అవకాశం ఉండొచ్చు. బహుశా అది ఈ ఏడాది చివర్లో భారత్లో జరిగే క్వాడ్ సమ్మిట్ కావచ్చు. కాబట్టి ఆ కోణంలో చూస్తే మోదీని పిలవనడం ఎలాంటి కారణం లేని హంగామా మాత్రమే అని నిపుణులు భావిస్తున్నారు. అయితే తన మొదటి టర్మ్లో భారత్తో వాణిజ్య వివాదాలపై ట్రంప్ చిరాకుకు ఈ నిర్ణయం నిదర్శనమని కొందరు అనలిస్టులు అంచనా వేస్తున్నారు. హౌడీ మోడీ, నమస్తే ట్రంప్ వంటివి ఉన్నప్పటికీ చైనా ప్రభావాన్ని నిలువరించడంలో భారత్ వెనుకబడి ఉందని ట్రంప్ భావించవచ్చు. అయితే మోదీ కనిపించకపోవడంపై కొద్దిగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీనిని బట్టి ట్రంప్ మోదీ మధ్య సంబంధాలు అంత బాగోలేవని సూచిస్తుందని అంచనా వేస్తున్నారు. కానీ కొందరు మాత్రం భారత్తో మంచి సంబంధాలే ఉన్నాయి కాబట్టి ట్రంప్కు భారత్తో ఇప్పటికెప్పుడు పరిష్కరించవలసిన సమస్యలు కానీ గట్టిగా చర్చలు జరపాల్సిన అవసరం కానీ లేవని అంటున్నారు. అయితే గత సెప్టెంబర్లో america పర్యటన సందర్భంగా భారత ప్రధాని మోదీ డొనాల్డ్ ట్రంప్ను కలిసేందుకు ప్రాధాన్యం ఇవ్వలేదని, వాళ్ళిద్దరూ కలవలేదన్న చర్చ కూడా జరుగుతుంది. మోదీని ఆహ్వానించకపోవడానికి ఇతర కారణాలేమైనా ఉన్నాయా అంటే ట్రంప్ ఏ విషయం మర్చిపోరు, అది నిజమే. మోదీ క్వాడ్ సమ్మిట్ కోసం america కు వచ్చినప్పుడు తనను విస్మరించారని ట్రంప్ భావించి ఉండవచ్చు. దానిని కాదనలేం. లోపల కక్ష పెంచుకొని ఉండవచ్చు. కానీ ఇది కేవలం ఊహాగానం మాత్రమే. ప్రమాణ స్వీకారం విషయం మాత్రం భారత్ సహా ఇతర దేశాల కంటే చైనాకి మాత్రమే సంబంధించిన అంశంగా కనిపిస్తుందని రాజకీయవేత్తలు వాదిస్తున్నారు. దీనిని మోదీ ఇతర నాయకుల కోణంలో కాకుండా చైనాకు మాత్రమే పంపిన సంకేతంగా చూడాలని చెబుతున్నారు. అయితే భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్, చైనా ఉపాధ్యక్షులు హోన్ జోంగ్, ఇంకా చాలా విదేశాల రాయబారులు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఈ కోణంలో చూస్తే jinping కూడా ట్రంప్ ఆహ్వానాన్ని తిరస్కరించారు. అలాగే ఈ ఏడాది చివర్లో జరగనున్న క్వాడ్ సమ్మిట్ సందర్భంగా ట్రంప్తో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు మోదీకి తగినంత అవకాశం ఉంటుంది. విదేశీ నేతలను, అందులోనూ ముఖ్యంగా రైట్ వింగ్ లీడర్స్గా ప్రజాదరణ పొందిన వారిని ఆహ్వానించడం ట్రంప్ దౌత్య విధానంలో మార్పులను సూచిస్తుందని నిపుణులందరిలో దాదాపుగా ఏకాభిప్రాయం ఉంది.